ప్రభా. నువ్వు జోక్యం చేసుకో, నువ్వు మా పక్షంగా, పరిచర్య పక్షంగా, కుటుంబ పక్షంగా, మా జీవితాల పక్షంగా, జీవిత భాగస్వామి పక్షంగా, భర్త పక్షంగా, ఇదిగో భార్య పక్షంగా, బిడల పక్షంగా, అయా ఆత్మీయుల పక్షంగా, ప్రతి విషయంలో సమాజాల పక్షంగా, దేశం రాష్ట్ర పక్షంగా రికాందా లా షరా బా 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 లా కా షా కా రీ బా బా బా. నీ హస్తమును చాపి ఉన్నావు ప్రభా. నువ్వు చేయాలనుకున్న చేస్తున్నావు ప్రభా. ఇదిగో తండ్రి, అనేక అద్భుతములు నేను చేసేదను.
ఆమేన్. ప్రైజ్ లార్డ్ ప్రభా తండ్రి కషదరి
ఇదిగో ఆ సమస్యకి ఎన్నడూ ఉండకుండా ఇదిగో నేను దాన్ని మొత్తాన్ని సరి చేస్తున్నానన్నావు.
అవును ప్రభా, అవును తండ్రి, స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
ఆ సమస్య అనే దాన్ని పాడు చేస్తున్నానన్నావు ప్రభా.
ప్రైజ్ లార్డ్ నాయన ప్రభా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి.
దేవా దేవా, ఆ తర్వాత ఇదిగో క్రైస్తవుల యొక్క విలువ ఈ భారతదేశానికి తెలియబోతుంది యేసునామములో.
అవును ప్రభా తండ్రి, స్తోత్రం. ఆమేన్. ప్రైజ్ లార్డ్ ప్రభా తండ్రి, స్తోత్రం.
రికాందా లా షరా బా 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 లా కా షా కా రీ బా బా.
కషదరి
దేవా దేవా దేవా, మా భారతదేశ పక్షంగా నీ హస్తమును చాపినందుకు నీకు స్తోత్రాలు.
రిఖదరి అవును ప్రభా తండ్రి,
మా రాష్ట్రం పక్షంగా నీ హస్తమును చాపినందుకు నీకు స్తోత్రాలు ప్రభా. మేమున్న సమాజాల పక్షంగా నీ హస్తమును చాపినందుకు నీ స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి, ఇదిగో తండ్రి, నువ్వు చేయాలనుకుంటున్న అన్ని అద్భుతాలను నువ్వు చేస్తున్నావు ప్రభా. అయ్యా ఇదిగో నీ హస్తము చాపబడింది అయ్యా. క్రైస్తవులకు వ్యతిరేకంగా ఉన్న, ఇదిగో తండ్రి నీ సంఘానికి వ్యతిరేకంగా ఉన్న మా భారతదేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఆ సమస్యలన్నిటినీ దేవా నువ్వు పాడు చేస్తున్నావు అద్భుతాలు చేసి.
ఆమేన్. ప్రైజ్ లార్డ్
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రిఖాందా లా షరా బా బా లా ఖ ష ఖ రి బా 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 బా.
ప్రైజ్ లార్డ్ ప్రభా.
హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవా దేవా నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి.
నాయన ప్రభా సమాధానం ఇచ్చిన
ఈకెన్నడూను కూడా దేవ ఫరో యొక్క సమస్య క్రైస్తవ సంఘానికి, ఇదిగో తండ్రి క్రీస్తు సంఘానికి, భారతదేశంలో ఉన్న ప్రపంచవ్యాప్తంగా ఉన్న రిఖాందా లా షరా బా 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 ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రీస్తు సంఘానికి యేసయ్య, వధువైన సంఘానికి ఏ సమస్యగా అడ్డుగా ఉన్నాయి అవన్నిటి విషయంలో ఇదిగో ఆయా దేశాల ఆయా ప్రాంతాల ప్రభు నీ హస్తమును చాపి అద్భుతాలు చేస్తున్నావు.
అవును ప్రభా తండ్రి, ప్రైజ్ అవును ప్రభా తండ్రి, స్తోత్రం స్తోత్రం. అవును ప్రభా తండ్రి, స్తోత్రం స్తోత్రం స్తోత్రం. అవును ప్రభా తండ్రి, స్తోత్రం.
వాటి ఆ సమస్యలన్నీ పాడు చేస్తున్నావు. ఇదిగో తండ్రి దేవ, గొప్ప మిగుల ధనవంతులుగా దేవ నీ ప్రజలను మార్చి ఇదిగో తండ్రి గొప్ప కార్యాలు దేవ నువ్వు చేస్తున్నావు ప్రభా.
ప్రభా తండ్రి, అవును స్తోత్రం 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 స్తోత్రం.
నీ బిడ్డలంటే విలువ తీసుకొస్తున్నావు ప్రభా. ప్రపంచానికి, దేశానికి, రాష్ట్రానికి, మా ప్రాంతానికి అయ్యా నీ బిడ్డలంటే ఇదిగో తండ్రి, ఇదిగో తండ్రి, ఇదిగో తండ్రి నీ భయం పుట్టేలాగా చేస్తున్నావు ప్రభా.
అవును ప్రభా తండ్రి, స్తోత్రం స్తోత్రం. అవును ప్రభా.
అయ్యా నువ్వు కదులుతున్నావు ప్రభా. ఇదిగో నీ హస్తము చాపబడింది అయ్యా. నువ్వు కదిలి వచ్చావా ఇక్కడికి?
ఆమేన్. ప్రైజ్ లార్డ్ ప్రభా తండ్రి. కషాదారి ఖరా బాబా బాబా
నువ్వు కదిలి వచ్చావు ప్రభా, నువ్వు కదిలి వచ్చావు ప్రభా. ఇదిగో తండ్రి, ఇదిగో ఇది మొదలుకొని సమాజంలో గొప్ప అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి.
ఒర్రి ఖల రకల రబ రబ తండ్రి. ఆమేన్.
ఇది మొదలుకొని మన నర్సాపేట పట్టణంలో గొప్ప అద్భుతాలు జరుగుతున్నాయి.
ప్రైజ్ లార్డ్ ప్రభా తండ్రి. కషాదారి ఖరా ప్రైజ్ లార్డ్ ప్రభా స్తోత్రం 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 స్తోత్రం.
ఇది మొదలుకొని పల్నాడు జిల్లాలో గొప్ప అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి.
ప్రైజ్ లార్డ్ ప్రభా thank you lord ప్రభా
ఇది మొదలుకొని ఆంధ్ర ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో గొప్ప అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి.
ఆమేన్. ప్రైజ్ లార్డ్ ప్రభా తండ్రి, స్తోత్రం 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 స్తోత్రం.
భారతదేశంలో గొప్ప అద్భుతాలు జరుగుతున్నాయి. ఇదిగో ప్రపంచ దేశాల్లో క్రైస్తవ సంఘం పక్షంగా గొప్ప అద్భుతాలు జరుగుతున్నాయి.
అవును ప్రభా తండ్రి, ప్రైజ్
ప్రజలందరూ కనులారు చూస్తున్నారు.
ప్రైజ్ లార్డ్ ప్రభా కషాదారి
రిఖాందాలా షరా బాబా చూస్తారు.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం
స్తోత్రాలు, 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 స్తోత్రాలు తండ్రి.
ప్రైజ్ లార్డ్ ప్రభా, thank you lord నాయన ప్రభా తండ్రి.
బలహీనులైన మమ్మల్ని వాడుకుని ఆ పని జరిగిస్తున్నావు.
అవును ప్రభా, అవును తండ్రి, స్తోత్రం.
యేసయ్యా నీ స్తోత్రం యేసయ్యా, మహాదేవుడా నీ స్తోత్రం
సర్వ ప్రవేశ ప్రభు
బాబా ప్రపంచ దేశాలు ఇటు తొంగి చూసేలా చేస్తున్నావు ప్రభా.
అవును ప్రభా
యేసయ్యా నీ
నువ్వు తొంగి చూసేలా చేస్తున్నావు ప్రభా.
కషాదారి ఖరా బాబా బాబా కషాదారి ఖరా బాబా రిఖల రకల రిఖ బాబా షదరి ఖరా బాబా
చేసావు అందరిని బట్టి నీ కృతజ్ఞత స్తుతులు.
దేవా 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 దేవా, ఇక్కడ జరుగుతున్న ఈ ప్రాంతంలో జరుగుతున్న పరిచర్యను బట్టి, అద్భుతాలను బట్టి, దేవా నువ్వు కదులుతున్న దాన్ని బట్టి, నీ హస్తము చాపబడిన దాన్ని బట్టి ప్రపంచ దేశాలు ప్రపంచ దేశాల్లో ఉన్న భారతదేశంలో ఉన్న క్రైస్తవులు అన్యులు సైతం ఇటువైపు తిరిగి తొంగి చూస్తున్నారు ప్రభా, కదిలి వస్తున్నారు ప్రభు.
Praise Lord ప్రభా thank you ప్రభా తండ్రి స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ఆమేన్. Praise Lord ప్రభా తండ్రి స్తోత్రం. ఆమేన్.
దేవా నీ సన్నిధిలో సమకూడి ఆరాధిస్తున్నారయ్యా. విస్తారముగా ఆత్మల రక్షణ సంపాదన జరుగుతుంది. రిఖాదల్లా షరా బాబా. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ పరిచయ పక్షంగా విస్తారముగా ఆత్మల సంపాదన కోయబడుతుంది.
Thank you Lord ప్రభా
ఇదిగో రాజకీయ మకుటంగా ఇది, ఇదిగో దేవ యెహోవా చేతిలో భూషణ కిరీటముగాను రాజకీయ మకుటంగా నీ పరిచర్య చేయబోతున్నాడు దేవుడు. ఇది జరుగుతుంది. రిఖాందా లష రా బాబా బా లా ష రి బాబా. ప్రపంచం గుర్తిస్తుంది పరిచర్యను, ప్రపంచం గుర్తిస్తుంది నిన్ను, ప్రపంచం గుర్తిస్తుంది నిన్ను.
Amen. Praise Lord. Amen. Thank you, Lord.
నీకు నువ్వు అనుకుంటున్నావు నేను ఇంతవాటికే నేను అల్పుడు అల్పుడను అల్ బలహీనురాలను అని చెప్పాను.
అవును తండ్రి. అవును యేసయ్యా. అవును
ప్రపంచం దృ ప్రపంచం నిన్ను గుర్తిస్తుంది, ప్రపంచం నిన్ను గుర్తిస్తుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ పరిచర్యకు దేవుని యొక్క మహా ఉచిత కృప చొప్పున ఇదిగో దేవుడు నిర్ణయించి ఇచ్చిన ఈ పరిచర్యకు దేవుడిస్తున్న వాగ్దానము యెషయా గ్రంథం అరవై రెండు అరవై రెండో అధ్యాయంలో చెప్పబడిన మాట, యెహోవా చేతిలో యెహోవా చేతిలో భూషణ కిరీటముగాను మన దేవుడైన మన దేవుని చేతిలో రాజకీయ మకుటముగాను రాజకీయ మకుటంగాను ఉండబోతా ఉంది.
ప్రైజ్ లార్డ్ ప్రభా. అవును తండ్రి. ఆమేన్. ప్రైజ్ అవును తండ్రి. Thank you Lord. Praise Lord. అవును అవును ప్రభా. అవును ప్రభా తండ్రి స్తోత్రం స్తోత్రం. అవును తండ్రి స్తోత్రం స్తోత్రం
దేవునికి మహిమ, దేవునికి మహిమ. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం.
అవును స్తోత్రం స్తోత్రం. నీ కృపలో జ్ఞాపకం చేసుకో.
దేవా దేవా దేవా, నీవు యెహోవా చేతిలో భూషణ కిరీటముగాను నీ దేవుడైన నీ దేవుని చేతిలో రాజకీయ మకుటంగాను ఉంది అని యెషయా గ్రంథం అరవై రెండు అధ్యాయం రెండో వచనంలో ఉంది.
అవును ప్రభా. అవును తండ్రి. నీ కృపలో జ్ఞాపకం
ఆ ప్రకారంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో దేవుడు ఈ మన్నా మినిస్ట్రీస్ అనే పరిచర్యను చేయబోతా ఉన్నాడు.
తండ్రి. అవును తండ్రి.
ఇది నిశ్చయం, ఇది ఖచ్చితంగా జరుగుతుంది. రిఖాందా లష రా బా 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 లా కా ష కా రి బాబా.
Thank you Lord ప్రభా ప్రైజ్ ప్రభా
రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి దేవుడు నిర్ణయించి ఇచ్చిన ఈ పరిచర్యకి ఇచ్చిన పరిచర్యలను సంఘాలన్నిటికీ ఇచ్చినటువంటి వాగ్దానం ఇది.
ప్రైజ్ లార్డ్ ప్రభా. Thank you Lord ప్రభా తండ్రి.
రిఖాందా లష రా బా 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 లా కా ష కా రి.
ప్రైజ్ లార్డ్ ప్రభా నీ కృపలో జ్ఞాపకం చేసుకోవడానికి సహాయం దయచేయి.
ఎంత గొప్ప దీవెనో, ఎంత గొప్ప దీవెనో. దేవుని పాదాలు పట్టుకుందాం.
పాదాలు పట్టుకోవడానికి సహాయం దయచేయి ప్రభా.
నీవు యెహోవా చేతిలో భో భూషణ కిరీటముగాను నీ దేవుని చేతిలో రాజకీయ మకుటముగానంటే రాజకీయానికి సంబంధించిన కిరీటంగా ఉంటా.
ప్రైజ్. అవును తండ్రి స్తోత్రం స్తోత్రం. అవును ప్రభా తండ్రి. ప్రైజ్ లార్డ్.
ఆయన చేతిలో భూషణ కిరీటం అంటే అలంకరించబడేటువంటి కిరీటంగా ఈ పరిచర్య, ఈ సంఘాలు, దేవుని బిడ్డలు ఈ పరిచర్యలో ఉన్న వాళ్ళు అలాగా దేవుడు ఆశీర్వదించాడు.
అవును తండ్రి.
ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా.
Thank you Lord ప్రభా. నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి ప్రభా తండ్రి. ఆశీర్వదించండి
రిఖంద లష రా బా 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 లా కా ష కా రి.
నీ కృపలో మేము బ్రతకడానికి సహాయం చేయండి మాకు మార్గము సిద్ధపరచున్నాడు ప్రభా.
దేవా దేవా నీకే వందనాలు తండ్రి.
మీ కృపలో ప్రభా తండ్రి, మా అడుగులు స్థిరపరచున్నాడు.
నీ గొప్ప ఆశీర్వాదం, నీ గొప్ప వాగ్దానం మాకు ఇచ్చినందుకు కృతజ్ఞతాస్తుతులు.
అవును అవును ప్రభా తండ్రి, స్తోత్రం.
అల్పులమైన దేవా ఎన్నికలేని సంఘానికి కృపనిచ్చినందుకు కృతజ్ఞతాస్తుతులు.
Thank you Lord ప్రభా. అవును తండ్రి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
విన్న మాటలు వ్యర్థమైపోకుండా మా హృదయాల్లో పదిలపరచండి.
అవును తండ్రి, అవును ప్రభా తండ్రి, జ్ఞాపకం చేసుకో.
అనేక పర్యాలు నెమరు వేసి నిన్ను మహింపరచుకోవటానికి కూడా కృపను దయచేయి. నీ సిలువ రక్తము చేత మా హృదయాల్లో ఈ మాటలను పదిలపరచు, ముద్రవే అయా. నీరు కట్టి ఫలింపచేసి అయా నువ్వు కోరుకున్న రీతిగా ఫలభరితంగా మార్చి నువ్వు మాత్రం మహిం పొందమని బతిమలాడుతూ.